నమస్తే అండి, నేను మీ శ్రీలత. ఈరోజు పర్ఫెక్ట్గా స్ట్రీట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ లంచ్ బాక్స్లోకి ఎలా ఫాస్ట్గా తయారు చేయాలో
చూపిస్తాను. Let's get into the video.
ముందుగా మనం ఒక బౌల్లో రైస్ ఉడికించుకొని పెట్టుకొని కాస్త కారం, కాస్త ఉప్పు, అలాగే ముందుగా నేను ధనియాల పౌడర్ వేసుకున్నాను కదండి, ఈ మూడు కలిపేసి రైస్ ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఓకే, ఇప్పుడు కాస్త గరం మసాలా కూడా వేసానండి. అలాగే స్టవ్ మీద మనము ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కాస్త నూనె వేసుకోవాలండి. అంటే మీకు ఎంత కావాలో అంత నూనె వేసుకోండి. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేసాను, అలాగే క్యారెట్ తురుము కూడా వేసానండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్రైడ్ రైస్లోకి. ఇది కాస్త వేగనిద్దాము నూనెలో. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను, ఎక్కువగా వేగకూడదండి. ఇప్పుడు నేను క్యాప్సికమ్ వేస్తున్నానండి. ఇలా వేసుకొని కాస్త తిప్పుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందండి ఫ్రైడ్ రైస్లోకి. ఓకే, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త వేసుకున్నాను. ఈ ఫ్రైడ్ రైస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సైడ్కి కాస్త ఎక్కువగా వేయించుకోకుండా సైడ్కి నెట్టేసి ఇక్కడ మనము గుడ్లు కార్చుకోవాలి కొన్ని, మీకు ఎన్ని కావాలో అన్నీ. ఎందుకంటే అవన్నీ ఉంటే అడ్డు వస్తుంది కదండి. అలా మనం పెప్పర్ పౌడరు అంటే మిరియాల పౌడర్ కాస్త వేసుకోవచ్చు. అలా తిప్పుకోవాలి. కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఉంచుకున్న రైస్ని కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మనం కాస్త ఈ రైస్ని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి, కలియబెట్టుకోవాలి. ఈ రైస్ వేసిన తర్వాత ఎక్కువగా వేయించుకుంటే ఆ ఫ్లేవర్స్ మొత్తం వీటికి పడతాయి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రైడ్ రైస్. ఓకే, లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దించుకుంటే యమ్మీ యమ్మీగా రుచికరమైన, బయటది అసలు తినక్కర్లేదు, ఇంట్లోనే పదే పదే పిల్లలు అడుగుతారు, మనం కూడా తినేసేయచ్చు బ్రేక్ఫాస్ట్గా. ఓకే, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching.